శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారా? చాలామంది ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చాలా సంతోషం అండి. ఈ 28 సంవత్సరాల జ్యోతిష పరంపరలో ఎంతోమందిని నేను కలిశాను, ఎన్నో పుస్తకాలు చదివాను. నాకున్న జ్ఞానాన్ని కొంతైనా అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఏదో ఆర్థికంగా సంపాదించాలన్న ఉద్దేశం లేదు. ఆ భగవంతుడు, ఆ సర్వేశ్వరుడు నాకు అన్ని రకాలుగా కలిగించాడు. నమస్కారాలు. ఈరోజు 2023 సంవత్సరం మార్చి మాసంలో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది అనే అంశం గురించి తెలియజేస్తున్నానండి. ఈ కన్యారాశి వారు ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు ఈ కన్యారాశిలోకి వస్తారు. ఉత్తర 3 పాదాల వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. ఇకపోతే హస్త 4 పాదాల వారికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. చిత్త 2 పాదాల వారికి కుజుడు కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. వారి యొక్క దశలు తెలియజేస్తున్నానండి. ఇకపోతే కన్యారాశి అధిపతి వచ్చేసి బుధుడు. బుధుడు బుద్ధిజీవి అండి. బుద్ధికి, జ్ఞానానికి, ఓపికకు ఎంత శ్రమపడినా కానీ ఆనందంగా నవ్వుతూ జీవితం గడిపే వాళ్ళల్లో బుధుడు. ఇది ద్విస్వభావ రాశి, 2 స్వభావాలు కలిగి ఉంటుంది. వీరు ఎక్కడైనా బ్రతకగలరు, ఏ పని చేసైనా జీవించగలరు. ఈ పని ఆ పని అంటూ ప్రత్యేక అంటూ ఏమి లేదు. దేంట్లోనైనా నిష్ణాతను సాధించగలరు. కాకపోతే తరచూ వృత్తులు మారుస్తూ ఉంటారు. ఒకే వృత్తిలో ఉండడం వీరికి ఇష్టం ఉండదు. పలు రకాల వృత్తులు చేస్తూ ఉంటారు. వారి తత్వం అలా ఉంటుంది. ఇది కావాలి, అది కావాలి, అన్ని రంగాలలో వాళ్ళకి ఎంతో అంతో జ్ఞానం ఉంటుంది. మల్టీ టాలెంటెడ్ ఫిలోస్ అంటారు వీరిని. రాజకీయమే కాదు, సినీ రంగమే కాదు, వ్యాస రచనలో కానీ, వాక్చాతుర్యంలో కానీ, మీడియాలో కానీ, గణితంలో కానీ, బ్యాంకులో కానీ, వ్యాపారంలో కానీ, బట్టల వ్యాపారంలో కానీ, ఏ రంగంలోనైనా వీరు రాణించగలరు. కానీ అక్కడ స్థిరంగా ఉండలేకపోతూ ఉంటారు.
ఏదేమైనప్పటికీ సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. ఓపిక పృథ్వీతత్వ రాశి. భూమికి ఎంత ఓపిక ఉంటుందో ఆ తత్వం కలిగి ఉంటుంది. అన్ని రకాల పరిస్థితులను ఎదుర్కొనే శక్తి కలిగి ఉంటుంది. నిరంతరం పనిచేస్తూ ఉంటారు. ఆ పనిలో కూడా ఇతరులను స్టిమ్యులేట్ చేస్తూ ఉంటారు. మనకు గడియారాన్ని ఉదాహరణ తీసుకుంటే ఆ సెకండ్ల ముళ్ళులా నిరంతరం పనిచేస్తూనే ఉంటారు. కానీ ఆ సెకండ్ ముళ్ళుతో పాటు గంటలను, నిమిషాల ముళ్ళును కూడా వీళ్ళు సరిచేస్తూ ఉంటారు. కుటుంబంలో ఈ రాశి వారు ఉంటే గొడవలు కాకుండా వారందరినీ సమన్వయపరిచి చక్కగా ఉంచగలుగుతారు. చాలా గొప్ప రాశి అండి ఇది. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ బుధుడు కన్యారాశిలో కనుక ఉండేది ఉంటే అది ఉచ్చస్థానాన్ని పొంది మంచి లాభాన్ని చేకూరుస్తాడు. తన స్వక్షేత్రం అదే, ఉచ్చస్థానం కూడా అదే. కానీ అదే బుధుడు కనుక meenarasi లో కనుక ఉంటే నీచత్వాన్ని పొంది బుద్ధి లోపం జరుగుతుంది, చాకచక్యానికి లోపం జరుగుతూ ఉంటుంది. మార్చి మాసంలో వీరికి కేతువు జన్మంలో ఉండడం కారణం చేత మానసికమైన ఇబ్బందులు ఎంతో బాధాకరంగా కనిపిస్తూ ఉంటాయి. అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రావాల్సిన డబ్బులు సకాలంలో అందవు, అనుకున్న పనులు జరగవు. సరే, ఐదో వెంట శుక్రుడు ఉన్నా కానీ అంత పెద్దగా లాభించే అవకాశం లేదు. ఇది ఈ యొక్క కన్యారాశి వారికి సహకరించే గ్రహం ఏదైనా ఉందా అంటే అది మాత్రం ఆరో వెంట శని మాత్రమే సహకరిస్తున్నాడు. ఆరో వెంట శని వల్లనే ఎంతో కొంత ధైర్యంగా ఏదైనా లాభం చేకూర్చాలన్నా కానీ, ఏదైనా డబ్బు రావాలన్నా కానీ కొంత ఉండగలుగుతున్నారు. కానీ లేకపోతే ఈ కేతు వల్ల చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఈ కేతు గ్రహం వల్ల మానసికంగా ఇబ్బందులు తొలగాలంటే గణపతిని ఆరాధన చేయండి. ప్రత్యాది దేవత కేతు ప్రత్యాది దేవత ఎవరంటే గణపతి. ఆ గణపతిని కనుక ఆరాధన చేసి ఓం గం గణపతే నమః అనే మహామంత్రాన్ని కనుక నిరంతరం జపిస్తే మీకు మానసిక ప్రశాంతతతో పాటు ఆర్థిక వెసులుబాటుతో పాటు అన్ని రకాల అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మహామంత్రం అండి, వినడానికి చాలా చిన్నగా ఉంది. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని కనుక నిరంతరం చదివి వీలైతే దేవాలయానికి వెళ్ళి అక్కడ తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారిని కనుక సేవిస్తే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ నాలుగవ ఇల్లు, మూడవ ఇల్లు, లగ్నం నుంచి నాలుగవ ఇల్లు, మూడవ ఇల్లు, మూడో ఇల్లు భాతృస్థానాన్ని చూపెడుతుందండి. అన్నదమ్ముల యొక్క సంబంధ బాంధవ్యాలను, అక్కా చెల్లెల యొక్క సంబంధ బాంధవ్యాలను, కనిష్ట సోదరుల యొక్క ప్రేమ బంధాన్ని, తర్వాత తన పరాక్రమాన్ని, ఎలాంటి పరాక్రమవంతుడు, బుద్ధి కుశలత ఎలా ఉంటుంది, ఏదైనా కష్టం వస్తే ఎదుర్కొనగలడా, ఎదుర్కొనలేడా అనే అంశం తెలియజేస్తూ ఉంటుంది. అక్కడ కనుక మంచి గ్రహాలు కాకుండా శుభగ్రహాలు కనుక పాపగ్రహాలు కనుక ఉండేది ఉంటే పరాక్రమవంతంగా ఉంటారు, అన్నదమ్ములతో గొడవలు జరుగుతూ ఉంటాయి. అదే శుభగ్రహాలు కనుక ఉంటే హాయిగా ఆనందంగా జీవితం గడుపుతూ ఉంటుంది. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య చిన్న చిన్న వాటికి తగాదాలై విడిపోయిన కుటుంబాలు ఎన్నో చూశాను. దానికి కారణం ఏమిటని విశ్లేషించినప్పుడు ఈ విషయాలే వస్తున్నాయి. ఇక నాలుగో ఇల్లు, లగ్నం నుంచి నాలుగో ఇల్లు, ఎవరి జాతకంలో అయినా కానీ నాలుగో ఇల్లు అది విద్యాస్థానం కింద తీసుకోవడం జరిగింది. మాతృస్థానము, విద్యాస్థానము, తల్లి స్థానం, తర్వాత గృహము కూడా వస్తుంది, అందులో వాహనం కూడా వస్తుంది. అతనికి ఇల్లు లేదు, ఎందుకు లేదు, ఏ విధంగా లేదు అని జాతకాన్ని పరిశీలించినప్పుడు ఆ నాలుగో ఇంటిని పరిశీలించవలసిన అవసరం ఉంటుంది. ఆ నాలుగో ఇల్లు కనుక సరిగా ఉండి అందులో మంచి గ్రహం కనుక ఉండేది ఉంటే ఆయనకు ఇల్లు ఖచ్చితంగా ఉందా లేదా అన్న అంశాన్ని తెలియజేయవచ్చు. ఒకవేళ అక్కడ సరైన గ్రహాలు లేకపోతే ఎలా చేస్తే అతనికి గృహ నిర్మాణం జరుగుతుంది? కొంతమందిని గమనిస్తే ఏళ్ల తరబడి పాత ఇంట్లోనే నివసిస్తున్నారు. దానికి కారణం ఏమిటని మేము పరిశోధించినప్పుడు అక్కడ ఉండబడే గ్రహస్థితిని బట్టే అవుతుంది. అన్ని రంగులు ఉన్నా కానీ ఆ పాత ఇంట్లోనే బ్రతుకుతూ ఉన్నారు. లక్షల రూపాయలు, కోట్ల రూపాయలుగా నూతన గృహాన్ని నిర్మించలేకపోతున్నారు. దానికి కారణం ఏమిటని నేను తెలుసుకున్నప్పుడు అక్కడ గ్రహం వల్లనే జరుగుతుంది. దాన్ని ఆ గ్రహాన్ని శాంతింపజేసినప్పుడు నూతన గృహాన్ని కట్టుకున్న వాళ్ళు చాలా ఉన్నారు. అదే స్థలంలో మళ్ళీ డిస్మెంటల్ చేసి కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మాతృ సంబంధమైన విషయాలు నాలుగో ఇల్లు తెలియజేస్తుంది. తల్లిదండ్రుల బంధము, తల్లితో కొడుకు ఉండే సంబంధం, తల్లిని చూస్తాడా లేదా ఈ అబ్బాయి అనే అంశాన్ని నాలుగో ఇల్లు ఖచ్చితంగా చూపెడుతూ ఉంటుంది. ఇక విద్య విషయానికి వస్తే ఏ విద్య చదువుకుంటే బాగా ఉంటాడు, విద్యలో వెనుకబాటుగా ఎందుకున్నాడు, 1 నుంచి 10వ తరగతి వరకు ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన యొక్క క్రమశిక్షణను, ఆయన యొక్క విద్యా వ్యవస్థను తెలియజేసే నాలుగో ఇల్లు. jatakam అనేది మనకు ఉండబడే కష్టాలన్నింటినీ విశ్లేషిస్తుందండి. ఇది అదని కాదు, ఆర్థిక విషయాలు, దాంపత్య జీవితం, ఎడ్యుకేషను, ఇల్లు, విదేశీయానము, రాజకీయ రంగంలో అభివృద్ధి చెందుతాడా లేదా, ఏదైనా పోలీస్ కేసులు అవుతాయా లేదా, ఆరోగ్య సమస్యలు, మరణము, ధనము, ప్రతి ఒక్క విషయాన్ని jatakam విశ్లేషిస్తుందండి. గోచారం అనేది కేవలం గ్రహ సంచారం వల్ల 4 నెలలు, 5 నెలలు, ఎక్కువైతే 2 సంవత్సరాలు. కానీ jatakam అనేది జీవితాన్ని విశ్లేషిస్తుంది. ఆ జాతకాన్ని విశ్లేషించే జ్ఞానం కనుక కరెక్ట్గా ఉండేది ఉంటే ఖచ్చితమైన ఫలితాలను చెప్పవచ్చును. మీకు ఏదైనా జాతక సమస్యలు, వాటి వల్ల లబ్ధి చేకూరాలనుకుంటే, లాభం చేకూరాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. మీకు సరిగ్గా డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన స్థలము ఇవి ఖచ్చితంగా ఉంటేనే కానీ జాతకాన్ని పరిశీలింపజేయడం జరుగుతుంది. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.